సింహరాశి సంపద జాతక ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు. ఈ సంవత్సరం ఆర్థికంగా అల్లకల్లోలమైన సంవత్సరాన్ని అంచనా వేస్తుంది. రాహువు సంవత్సరం పొడవునా మీ ఎనిమిదవ ఇంటిని ఆక్రమిస్తాడు, ఇది ఖర్చులను పెంచుతుంది. మీరు తప్పనిసరిగా డబ్బు ఖర్చు చేయవలసి ఉంటుంది. మే ఒకటి వరకు దివ్య గ్రహమైన బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో నివసిస్తాడు, మంచి నిర్ణయాలు తీసుకోవడంలో మీకు మార్గనిర్దేశం చేస్తాడు, అయితే ఇది శని చూపులచే ప్రభావితమవుతుంది. పర్యవసానంగా సంవత్సరం మొదటి అర్ధభాగంలో తీర్థయాత్రలు మరియు దూర ప్రయాణాలు ఉండవచ్చు. ఈ ప్రయాణాలు మీ వ్యాపారానికి ప్రయోజనం చేకూర్చవచ్చు మరియు లాభదాయకమైన ఒప్పందాలకు దారి తీయవచ్చు. అవి ముఖ్యమైన ఖర్చులతో కూడా రావచ్చు కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ అంశాన్ని గుర్తుంచుకోవడం ముఖ్యం. ఈ సంవత్సరం మొదటి అర్ధభాగంలో అధిక అప్రమత్తత అవసరం, ప్రత్యేకించి మార్చి మరియు జూన్ మధ్య ఎటువంటి పెట్టుబడులను నివారించడంలో అవి నష్టాలకు దారితీయవచ్చు మరియు బాధను తీసుకురావచ్చు. అయితే మీరు జాగ్రత్తగా కొనసాగితే సంవత్సరం చివరి సగం మరింత అనుకూలంగా కనిపిస్తుంది. సంపదను పోగు చేసుకోవడానికి మరియు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి అవకాశాలను అందిస్తుంది. ఇప్పటికే ఉద్యోగం ఉన్న వ్యక్తులు తమ కెరీర్లో సానుకూల మార్పులను చూడవచ్చు, ఫలితంగా మెరుగైన జీతాలు మరియు ఆర్థిక లాభాలు ఉంటాయి.